ఏ సమయంలో పూజ చేస్తే ఫలితం ఉంటుందో తెలుసుకుందాం. తెల్లవారుజామున 4:30 నుంచి 5 గంటల వరకు మొదటి పూజ చేయవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో చేసే ఈ పూజ చాలా విశిష్టమైనది. ఫలితాలు కూడా చాలా త్వరగా వస్తాయి. ఉదయం 9 గంటల నుంచి 11 గంటల లోపు చేసే పూజలు రెండో పూజ అంటారు. ఇది మధ్యమ పూజ. ఈ పూజలో కూడా శుభ ఫలితాలు ఉంటాయి, కానీ అంత త్వరగా రావు. మధ్యాహ్నము 12 గంటల నుంచి చేసే పూజ మధ్యాహ్నం పూజ అంటారు. ఈ పూజకు నియమాలు ఎక్కువ. సరిగ్గా 2 నిమిషాలలోనే ఈ పూజ పూర్తి చేయాల్సి ఉంటుంది. అభిజిత్ లగ్నంలో చేసే ఈ పూజలో ఫలితాలు కూడా శుభకరంగానే ఉంటాయి. ఈ పూజ చేసేటప్పుడు దేవునికి విధిగా మహా నైవేద్యం పెట్టాల్సి ఉంటుంది. మధ్యాహ్నం 12 గంటల తర్వాత 3 గంటల మధ్య అసలు పూజలు చేయకూడదు. ఈ సమయంలో పూజ చేసిన కూడా ఫలితం ఉండదు. సమయం లేక ఉదయం పూజ చేయలేని వారు నిరభ్యంతరంగా సంధ్య పూజ చేయవచ్చు. ఈ పూజ సాయంత్రం 6 గంటల నుంచి ఉదయం 6:30 లోపు చేయవచ్చు. ఇది కూడా శుభ ఫలితాలను ఇస్తుంది.